దిన సందర్భంగా 17th September నుంచి అక్టోబర్ 2 గాంధీ జయంతి వరకు, లాల్ బహదూర్ శాస్త్రి గాంధీ ఇద్దరు జయంతి వరకు కూడా సేవా కార్యక్రమాలు నిర్వహించాలనేటువంటి పార్టీ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా సన్మానం చేయాల్సిందిగా రాష్ట్ర పార్టీ మరియు జాతీయ పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితిని మనందరికీ తెలుసు. చాలామంది ఈరోజు ఈ 2025లో మూడోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా
ఆధ్వర్యంలో ఈరోజు ఈ మేధావుల సమ్మేళనము మరియు సమాజంలోని విశిష్ట వ్యక్తుల సన్మాన కార్యక్రమానికి వచ్చినటువంటి మన రాష్ట్ర నాయకులు, మాజీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు అంజన్ కుమార్ అన్న గారు, వికారాబాద్ జిల్లా మాజీ అధ్యక్షులు మరియు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సదానంద రెడ్డి అన్న గారు, తర్వాత మన తాండూరు పట్టణము సీనియర్ నాయకులు, సీనియర్ అడ్వకేటు మనోహరరావు గారు, తర్వాత మన కుల్కచర్ల పరిగి నుండి సీనియర్ నాయకులు వెంకటన్న గారు, గణపురం వెంకటన్న గారు, తర్వాత మన తాండూరు పట్టణము సీనియర్ నాయకులు మాజీ ఉపాధ్యక్షులు బాలే శివకుమార్ అన్న గారు, మన పార్లమెంటు కో కన్వీనర్ అమరేందర్ రెడ్డి అన్న గారు, తర్వాత మన జిల్లా ప్రధాన కార్యదర్శి నూతన కమిటీలో మననే మరి నియమితులైనటువంటి పటేల్ విజయ్ కుమార్ గారు, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు మన బొప్పి శ్రీహరి గారు, మైనార్టీ మోర్చా అధ్యక్షులు అబ్బాస్ గారు, మరి మన జిల్లా ఉపాధ్యక్ష కంటెస్టెడ్ ఎమ్మెల్యే నవీన్ గారు, వారు మన దళిత మోర్చా రాష్ట్ర స్థాయి నాయకులు. మరి ఇక్కడ వేదిక ముందున్నటువంటి పెద్దలు, సమాజంలోని విశిష్ట వ్యక్తులు, విద్యావంతులు, వ్యాపారవేత్తలు, కార్యకర్తలు, మరి బంధుమిత్రులు అందరికీ కూడా ఈరోజు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం.
రాష్ట్రమంతా భారీ వర్షాలతోన, తుఫాన్తోన మరి గ్రామాలు, వీధులు, పట్టణాలు, పంట పొలాలు అన్నీ కూడా జలమయమై మరి మన జల ఖడ్గంలాగా మరి ఆశలకి, ఆశయాలకి, రైతులకి మరి ఎంతో కష్టపడి గత 3-4 నెలల నుంచి పంట నాటి మరి ఈరోజు పంటలు ఇబ్బంది పడుతూ ఎన్నో ఇబ్బందులకు గురవుతున్న ఈ కష్ట సమయంలో మరి పార్టీ ఏదైతే ప్రజల్లోకి వెళ్ళాలి, నిరంతరంగా ఏదో ఒక కార్యక్రమాన్ని తీసుకొని భారతీయ జనతా పార్టీ వేరే పార్టీలకి భిన్నంగా మరి ఒక రాఖీ పండుగ వచ్చినా, ఆగస్టు 15 వచ్చినా, మరి దసరా పండుగ వచ్చినా, దీపావళి వచ్చినా నిరంతరంగా ప్రజల కష్ట సుఖాల్లో మరి భాగంగా ఉండాలని చెప్పేసి ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు. మొన్నటికి మొన్న సెప్టెంబర్ 25 పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జన్మదిన సందర్భంగా, మరి సెప్టెంబర్ 17 నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఒక సేవా కార్యక్రమాలని 15 రోజుల పాటు జాతీయ పార్టీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా సెప్టెంబర్ 17 నుంచి మరి మహాత్మా గాంధీ జన్మదినము అక్టోబర్ 2 వరకు 15 రోజులు సేవా కార్యక్రమాలు పార్టీ ఇవ్వడంతో మరి ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్లోని ఎంతో కాలంగా వివిధ రంగాల్లో విశిష్టమైన సేవలను అందిస్తున్న వారిని కలవాలి, వారిని మరి సమావేశపరిచి వారిని గుర్తించి వారిని సన్మానించాలని ఇలాంటి కార్యక్రమాలు, వినూత్నమైన కార్యక్రమాలు ఇస్తూ భారతీయ జనతా పార్టీ మరి రాష్ట్ర నాయకత్వం, దేశ నాయకత్వము, జిల్లా అధ్యక్షుడికి కానీ, జిల్లా పదాధికారులకు కానీ, జిల్లా నాయకులందరినీ కూడా నిరంతరంగా సమాజంతో సంబంధం పెట్టుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంగానే ఈరోజు మీ అందరికి కూడా ఇక్కడ ఆహ్వానం పలకడము, మరి మీ అందరితో కూడా మరి పార్టీ యొక్క సిద్ధాంతాలు కావచ్చు, ఆలోచనలు కావచ్చు, పార్టీ భవిష్యత్తు పట్ల చేస్తున్న కార్యాచరణ కావచ్చు, అవన్నీ కూడా పంచుకునే అవకాశం మాకు దొరికింది. మీరు ఇక్కడికి వచ్చినందుకు మీకు అందరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా నేను బాలేష్ గుప్తా గారిని కోరుతున్నాను.
కార్యక్రమంలో భాగంగా నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సెప్టెంబర్ 17 నుండి 2వ తారీఖు వరకు కూడా కార్యక్రమాలు నిర్వహించాలని రాష్ట్ర పార్టీ ఆదేశించడం వల్ల నేడు ఈ యొక్క సేవ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా తాండూరులో గల విశిష్ట వ్యక్తులకు సుమారు ఒక 50 మందికి సేవా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో వేదికపై కూర్చున్న గౌరవ పెద్దలు, జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ రెడ్డి గారు, మనకు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవ పెద్దలు అంజన్ కుమార్ గౌడ్ గారు, అలాగే వేదికపై కూర్చున్న పెద్దలకు, ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి సన్మాన గ్రహీతలకు, అలాగే పార్టీ కార్యకర్తలకు, పత్రికా మిత్రులకు, వివిధ కోణాల నుండి వచ్చేసిన వ్యాపారవేత్తలకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుతున్నాను. వాస్తవానికి ఈరోజు దేశం మొత్తం ఏదైతే ఎదురు చూస్తుందో నరేంద్ర మోడీ గారి గురించి, మనమందరం కూడా వారి యొక్క బాటలో నడుచుతూ వారు చేసే ప్రతి కార్యక్రమానికి మనందరి తోడ్పాటు అందిస్తూ మనము ముందుకెళ్ళినట్లయితే ఈరోజు మన జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ జరుగుతున్న పరిణామాలన్నీ కూడా మనం దృష్టిలో ఉంచుకొని మనమందరం కూడా ముందుకెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. వాస్తవానికి పార్టీ ఏదైతే ఆదేశిస్తుందో దాన్ని అన్నింటినీ కూడా జనాలకు తీసుకొని వెళ్ళి పార్టీ కార్యక్రమాలన్నీ కూడా తీసుకొని మనం ఈరోజు ముందుకెళ్ళవలసిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి దాంట్లో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి ఇక్కడ వచ్చిన వ్యక్తులందరూ కూడా ఏదైతే మనం సన్మానించదగినమో వారందరూ కూడా వివిధ కోణాలలో వారి యొక్క ప్రతిష్టను చూపించిన వారే కాబట్టి వాళ్ళందరినీ కూడా గుర్తించి ఈరోజు తాండూర్ భారతీయ జనతా పార్టీ తరఫున వారికి సన్మానించాలని పార్టీ నిర్ణయించింది. వారందరినీ కూడా వేదికపై ఉన్న పెద్దలందరూ కూడా సగర్వంగా సన్మానించవలసిందిగా కోరుతూ, అలాగే ఈ అవకాశం ఇచ్చిన జిల్లా పార్టీకి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై భారత్.
ధన్యవాదాలు.